ఫ్రెండ్స్, కూర కోడిగుడ్ల కూర వెరైటీగా చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి, చేయండి.
అవు. వాళ్ళు చేస్తారు, నువ్వు తింటావు.
ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ ఇలా వేయాలి. లైటింగ్ లేదు, లైటింగ్ పెట్టాను చూడండి. ఆనియన్స్ ఇలా వేయాలి,
లైవ్ పెట్టినావా నువ్వు?
ఇలా కలపాలి. ఇలా కలిపినాక గుడ్లు ఉడకబెట్టుకోవాలి.
కలపాలి.
గుడ్లు ఇలా వేడి నీళ్ళలో బాగా రెండు తీసుకొని రెండు ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఇలా కలపాలి. కలిపిన తర్వాత చపాతీలా కలిపెట్టుకున్న పిండి చపాతీలా
చపాతీలా
వెరైటీగా రింగులు రింగులు గుడ్లు కర్రీ అని వెరైటీగా కొత్త రకం. ఇది పచ్చిమిరకాయల చట్నీ ఫ్రెండ్స్.
మెంతం కూర, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు
మెంతం కూర, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఎల్లిపాయలు అన్నీ వేసుకొని ఇలా నూనెలో మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు మగ్గినాయో లేదో చూసుకోవాలి. ఎర్రగైనా లేదా కొంచెం మెత్తగా చూసుకొని.
మెత్తగా.